జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ. అమ్మవారి నవరాత్రులు అయితే మనకి మొదలయ్యాయి కదండి. మరి నేనైతే ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారిని పూజించడానికి చక్కగా అమ్మవారికి పీఠం ఏర్పాటు చేశాను. కలశ స్థాపన, అఖండ జ్యోతి కూడా పెట్టుకున్నానండి. మరి ఈసారి నవరాత్రులు పదకొండు రోజులు వచ్చాయి కదా, అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ప్రతి సంవత్సరం కూడా నేను ఇలాగే పూజ చేస్తానండి. చెప్పులు లేకుండానే ప్రతి సంవత్సరం ఇలా తొమ్మిది రోజులు చేస్తాను. ఇంకా అన్నీ చేస్తున్నాను కదా, మాల ఒకటే మనం ఎప్పుడు వేసుకోవట్లేదు కదా. ఈసారి ఎందుకో వేసుకోవాలనిపించిందండి, మాల కూడా వేసుకున్నాను ఈసారి. ఇంకా ఉదయాన్నే నాలుగు గంటలకే లెగిచి చక్కగా పూజ గది మొత్తము ఆవు పంచకంతో శుభ్రం చేశానండి. ఇల్లు కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాం. పొద్దున్నే నాలుగు గంటలకి మంచిగా పసుపు ఉప్పు వేసి ఇల్లంతా తుడుచుకున్నాను. ఇలా పీటల పైన పసుపు కుంకుమతోటి అష్టదళ పద్మం వేసి నవదుర్గా పటం అయితే చేయించానండి. ఈసారి నవదుర్గల పటం చేయించాను. పొద్దున్నే అక్కడ దీపం కూడా పెట్టుకున్నాను. ఇంకా గుడికి వెళ్ళి మాలధారణ చేసుకున్న తర్వాత అయితే నేను మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఇంటికి కలశస్థాపన అయితే చేసుకున్నానండి. గుడికి వెళ్ళే ముందు అయితే ఇంట్లో అఖండ జ్యోతి దీపం వెలిగించి అయితే వెళ్ళానండి. ఇంకా వచ్చిన తర్వాత పూజ మొదలుపెట్టాను. ఈ పూజ నవరాత్రులు చేసుకోలేని వాళ్ళు చివరి మూడు రోజులు కానీ లేదా దసరా ఒకరోజు విజయదశమి రోజున కానీ ఇలా చేసుకోవచ్చండి. కలశస్థాపన లేకుండా అఖండ జ్యోతి లేకుండా చాలా సింపుల్గా కూడా పూజ అయితే చేసుకోవచ్చండి. మరి నా ఛానల్ని మొదటిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై భవానీ, జై జై భవానీ. ఇంకా పూజ అయితే మొదలుపెట్టానండి. చక్కగా శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజంతో స్టార్ట్ చేశాను. ఫస్ట్ పూజ ఎప్పుడైనా సరే ఫస్ట్ పూజ మనము గణపతికే చేస్తాం కదండి. ఇంకా నేనైతే గణపతి పూజ అయితే మొదలుపెట్టానండి. పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ చేసుకోవచ్చండి. కాకపోతే నేను పీఠం పెట్టుకున్నాను కాబట్టి మొదటి రోజు కాబట్టి షోడశోపచార పూజ గణపతి స్వామికి అలాగే అమ్మవారికి కూడా షోడశోపచార పూజ అయితే చేశానండి. ఇంకా ఒకదాని తర్వాత ఒకటైతే నేనైతే అమ్మవారికి కానీ గణపతి స్వామికి కానీ పూజ చేస్తూ వస్తున్నానండి. మధ్య మధ్యలో ఏదో ఒక ఆటంకం వస్తుంది, కానీ ఈసారి మాత్రము కదలకుండా అమ్మ మీదనే మనసు లగ్నం చేసి అలాగే కూర్చొని పూజ అయితే చేశానండి. ముందుగానే ప్రసాదము అవన్నీ సిద్ధం చేసుకున్నాను. ఈరోజు బాలా త్రిపుర సుందరి ఫస్ట్ రోజు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారం అండి. శైలపుత్రి అమ్మకి కట్టె పొంగలి నైవేద్యం అయితే చేశానండి మొదటి రోజున. ఇంకా ఈసారి నాకు ఎందుకు మాల వేసుకోవాలనిపించింది, ఎందుకు వేసుకున్నాను అంటే గత ఐదు సంవత్సరాల నుండి కూడా మాల వేసుకోవాలని ఎప్పటి నుండో అనుకుంటున్నానండి. ఎలాగ చేసే పూజలు చేస్తున్నాము, నిష్టగా నియమంగా ఉంటున్నాము, ఒక తొమ్మిది రోజులు మాల వేసుకుంటే బాగుంటుంది అనిపించింది. కానీ ప్రతి సంవత్సరము నాకు కోలాటం ప్రోగ్రామ్స్, బతుకమ్మలు, ఏదో ఒక ఈవెంట్ వల్ల నేను బిజీగా ఉండటం వల్ల మాల ధారణ చేస్తే మళ్ళీ ఇంట్లో ఉంటానో ఉండనో, పూజ అవుతుందో లేదో అమ్మకి టైంకి అనేసి అయితే నేను ఎప్పుడూ అలా అనిపించి అయితే మాల వేసుకోలేదండి. కానీ ఇంకా రాను రాను మనకి ఆరోగ్యం క్షీణిస్తుంది, కానీ ఆరోగ్యం అయితే మెరుగుపడదు కదండి. కాళ్ళు చేతులు బాగా ఉన్నప్పుడే అమ్మవారిని ఆరాధించుకోవాలి అని అయితే నాకు అనిపించిందండి నా మనసుకి. అలాగే మా చిన్న పాప, మా చిన్న భవానికి కూడా మొక్కుందండి. తను మూడు సార్లు వేసుకుంటానని మొక్కుకుంది. అంటే చిన్నప్పుడు తనకి హెల్త్ బాగాలేనప్పుడైతే మేము తొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడైతే వేయించామండి. మళ్ళీ ఇంకొకసారి వేస్తే మూడు సార్లు అవుతుంది. ఇది రెండోసారి అండి. ఇంకా తనతో పాటు కూడా నేను వేసుకుంటే తోడుగా ఉంటుంది, రెండూ కలిసి వస్తాయనే ఆలోచనతో అయితే వేసుకున్నానండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా నాకు అమ్మ ఏదో ఒక రూపంలో అయితే ప్రతి నవరాత్రికి అయితే హింట్ ఇస్తూనే ఉందండి కలలోకి వచ్చి. నేను అది పంతులు గారు కూడా చెప్పానండి. ఎందుకంటే భవానీ మాలలో ఉండి కూడా అమ్మవారి మీద అయితే అబద్ధం చెప్పం కదండి. నాకు అమ్మవారు ప్రతి నవరాత్రులకి వచ్చి ఏదో రకంగా హింట్ ఇచ్చి మాల వేసుకోమని చెప్తూనే ఉందండి. నేను పంతులు గారితో చెప్తే మీరు ఇలా చెప్పారు అంటే మీకు పవర్ తగ్గిపోతుంది, మీరు చెప్పకూడదు అలాగానైతే చెప్పారు, మీ మంచికే చెప్తున్నాను అనేసి. నాకు నిజంగానే అనిపించిందండి. నిజంగానే ఇలా వచ్చింది అని చెప్పడం వల్ల నాకు మళ్ళీ తర్వాత అయితే అసలు అమ్మ కొన్ని రోజుల వరకు అయితే కనపడలేదండి ఇప్పటికీ. ఎందుకంటే మాలలో ఉండి అబద్ధం చెప్పం కదండి. రెండు మూడు సార్లు అయితే కలలో ఎలా వచ్చిందో అమ్మ చెప్పినట్టు అలాగే జరిగింది. ఇంకా నాకైతే అమ్మ నా వెంట ఉంది అని ఒక నమ్మకం అయితే ఉందండి. ఇంకా ఏ కష్టం వచ్చినా నేను అమ్మకే చెప్పుకుంటానండి. ఏ బాధ వచ్చినా సరే కొంచెం గట్టిగా అమ్మని అడిగానంటే నాకు అది ఏదో ఒక రూపంలో అయితే ఎందుకు ఆ సమస్య వచ్చింది అనేది కూడా నాకు దారి చూపిస్తారు, పరిష్కారం కూడా చూపిస్తారండి. అందుకనే ఈసారి అమ్మవారి మాల ఎలాగైనా వేసుకోవాలి. క్రితం సంవత్సరం కూడా సేమ్ ఇలాగే రెడ్ చీర కట్టుకొని త్రిశూలం పట్టుకొని చక్కగా వడ్డానము కిరీటము పెట్టుకొని అయితే వచ్చి వెళ్ళారండి నా కల్లోకి. నేను వేసుకుంటాను అనుకున్నాను లాస్ట్ ఇయర్, కానీ వేసుకోలేదు. అమ్మవారైతే అలా కళ్ళలోకి వచ్చి అయితే హింట్ ఇచ్చి వెళ్ళారు. అందుకనే ఈ సంవత్సరం ఎలాగైనా వేసుకోవాలి, ఇంకా అమ్మ కోరిక కూడా నేను మాల వేసుకోవటమే కదా అని అయితే అనిపించిందండి. కొంతమంది దీన్ని మూర్ఖంగా అనుకుంటారు, నిజమా అనుకుంటారు, కానీ అది అమ్మ నా కళ్ళలోకి వచ్చి చెప్పింది అది నాకు మాత్రమే తెలుసండి. రెండు మూడు సార్లు నిజమయ్యాయి. ఇంట్లో వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారండి వారికి చెప్తే కూడా. అంటే మరుసటి రోజు చెప్తాం కదండి, ఒక నాలుగైదు రోజుల తర్వాత ఫస్ట్ రోజు అంత లైట్గా తీసుకున్నారు. యాజ్ టీజ్గా కళ నెరవేరిన రోజునైతే చాలా నిజమే, ఇంత ఇంత పవర్ ఉందా నీ కళలకి అని అయితే అన్నారండి. కానీ ఈ మధ్య నాకు ఏ కళ వచ్చినా నేనైతే ఇంకెవరికీ చెప్పట్లేదండి. ఎందుకంటే పంతులు గారు ఏం చెప్పారంటే, అమ్మవారు మిమ్మల్ని పరీక్షిస్తుంది, మీరైతే మీకు ఏ కళ వచ్చినా అమ్మవారి తరపున మీకు ఏ కళ వచ్చినా మీరు ఎవరికీ చెప్పకూడదు అన్నారని చెప్పేసి నేనైతే నాకు వచ్చిన కళల గురించి అయితే ఎవరికీ చెప్పట్లేదండి. ఇంకా నా మనసుకైతే హ్యాపీగా అనిపిస్తుంది, అమ్మ నాతో ఉంటుంది అనేసి. నిజమే కదండి, అమ్మని నమ్ముకుంటే అన్నీ ఇస్తుంది, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా అండి. ప్రతిసారి కూడా నాకు ఏ సమస్య వచ్చినా ప్రతిసారి అమ్మ ఏదో ఒక దారి చూపిస్తుందండి. ముందు కొంచెం కష్టపడతాము, బాధపడతాము, కానీ తర్వాత మాత్రం చాలా సంతోషంగా ఉంటామండి. ఎవరి జీవితంలో అయినా అలాగే ఉంటుంది. కానీ అమ్మ మీద నమ్మకంతో ఉండాలి, కాస్త ఓపికతో ఉండాలి. ఎవరైనా సరే ఏ దేవతను ఆరాధించినా వారి మీద నమ్మకము, భక్తి కంపల్సరీ ఖచ్చితంగా ఉండాలండి. నేనైతే ఎంత కష్టం వచ్చినా ఆ అమ్మనే నమ్ముకుంటానండి.
ఇంకా ఈసారి అయితే దుర్గాదేవి నవదుర్గలు చేయించాలి అని అయితే నాకు అనిపించిందండి. ప్రతి సంవత్సరం చేస్తాను కానీ ఒక పులి మీద కూర్చున్న దుర్గమ్మ వారి పటానికే ఎప్పుడూ పూజలు చేసేదానండి. ఈసారి మాత్రము నవదుర్గలకు కూడా ప్రత్యేకించి ఒక పటం అయితే చేయించానండి. ఇంకా ఏ రోజు ప్రసాదము, ఏ రోజు నైవేద్యము అలానే ఎవరికి తోచిన విధంగా వారైతే చేస్తారండి. నా శక్తానుసారము నే నాకు ఉన్న విధంగా అయితే నేనైతే ఇలా నవరాత్రులు అయితే చేయదలుచుకున్నాను, చేస్తున్నాను కూడాను. ఇంకా ఆ శక్తి ఓపిక నాకైతే అమ్మకే ఇస్తుందండి, అమ్మే ఇస్తుంది నాకైతే. ఎందుకంటే ఒక పక్క నేను కోలాటం ప్రోగ్రామ్స్ అని చెప్పేసి, ఇంకా ఈవెంట్స్ అని చెప్పేసి హడావుడి హడావుడి నాదంతా ఎప్పుడు బిజీ లైఫే ఉంటుందండి పండగ టైంలో. ఈ టైంలో కూడా అమ్మ నాకు ఇంత శక్తి, ఇంత తీరిక, ఇంత ఓపిక ఇచ్చింది అయితే అనుకుంటున్నాను. ఈసారి అమ్మ పూజ కోసము, నవరాత్రుల కోసము, మాలధారణ కోసం అయితే చాలా ప్రోగ్రామ్స్ అయితే వదులుకున్నానండి. ప్రతి సంవత్సరం ప్రోగ్రామ్స్ కోసమనే అమ్మకు దూరంగా ఉంటున్నాను. ఈసారి ప్రోగ్రామ్సే దూరంగా ఉండి అమ్మకే దగ్గర అవుదామని అయితే డిసైడ్ అయిపోయానండి. అందుకే ఈసారి ఇలా మాల వేసుకున్నాను. ఇంకా మా భవానీకి కూడా తోడుగా ఉన్నట్టుంటుంది అని అయితే వేసుకున్నానండి. మా భవానీకి చిన్నప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు వేసామని చెప్పాం కదండి మాల. ఇంకా తను కూడా మిగిలిన టూ టైమ్స్ ఉంటే కూడా తన స్టడీ మొత్తం కంప్లీట్ అయిపోతే సప్లీలు లేకుండా తను కూడా వేసుకుంటాను మాల అని అయితే మొక్కుకుందండి. ఇంకా ఇప్పుడు ఎంబీఏ వరకు వచ్చేసింది. అలాగే టెన్త్ నుంచి డిగ్రీ వరకు కూడా ఒక సప్లీ లేకుండా అన్నీ ఆల్ పాస్ అండి. ఇంకా వేసుకుంటానమ్మా అంటే సరే, పిల్లల్ని మనము వద్దనకూడదండి. భక్తిభావం వాళ్ళు పెరిగినప్పుడే వాళ్ళని మనము ప్రోత్సహించాలి. అలా పిల్లలకి భక్తిభావంలో వెళ్తున్నందుకు సంతోషించాలి, వద్దు అని చెప్పకూడదు అని చెప్పేసి ఇంకా పాపకైతే ప్రోత్సహించి మా చిన్న భవానికైతే మాలైతే వేయించామండి. ఇంకా పిల్లలకి దేవుడి పట్ల నమ్మకము ఇప్పటి నుంచే కలుగుతుందంటే ఇంకా అది చాలా సంతోషం కదండి. ఇంకా నేనైతే చక్కగా గణపతి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారిని కూడా ఆహ్వానించానండి. చక్కగా వెండి విగ్రహం అయితే దుర్గాదేవి విగ్రహం అయితే ఉందండి. చక్కగా అమ్మవారికి కూడా ఆహ్వానిస్తూ అమ్మవారి విగ్రహానికి, అమ్మవారి పటానికి ప్రాణ ప్రాణప్రతిష్ఠ అయితే చేశానండి. కొంతమంది మూర్ఖంగా తీసి పడేస్తారండి, కానీ నాకైతే అమ్మ ఎప్పుడూ నాతోనే ఉంది అనిపిస్తుందండి. నేనైతే అమ్మ దగ్గర కూర్చున్నప్పుడు ఒక అమ్మతో మాట్లాడినట్టుగా మాట్లాడతానండి. ఆ దేవుడి పటం ముందు కూర్చున్నామా, కోరికలు అడిగామా అన్నట్టు కాదండి. తల్లితో ఎలాగా మాట్లాడతామో అలాగే మాట్లాడతాను నేనైతే అమ్మతోటి. ఇంకా అలానే అడుగుతాను. ఒక్కొక్కసారి అయితే అక్కడే కూర్చొని విసిగిస్తాను. నాకు ఏదన్నా బాగా సమస్య అనిపించినప్పుడు మాత్రము ఎందుకు ఇలాగా, నిన్నే నమ్ముకున్నాను కదా, నాకేంటి ఈ సమస్య, నాకేంటి ఇలాగా, నేను ఎవరి జోలికి వెళ్ళట్లేదు కదా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఏ ఉద్దేశంతో జరుగుతుంది, ఇదంతా ఎందువలన అని చెప్పేసి అయితే నేను ఏది జరిగినా అమ్మకే వదిలేస్తాను. అంతా మంచికో చెడుకో అమ్మ నాకు ఒక రూపంలో చెప్తుంది, ఎవరేంటో తెలుసుకోవాలి, ఎవరితో ఎలా ఉండాలో మసులుకోవాలి అని చెప్పి అమ్మ చెప్తుంది అనేసి అయితే నేను ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్చుకుంటానండి. ఎప్పుడూ సంతోషంగానే ఉంటే ఎలాగండి, అప్పుడప్పుడు కష్టాలు ఇస్తేనే కదా మనకి భగవంతుడు, అమ్మ వీళ్ళంతా గుర్తొచ్చేది కూడా. మరి సంతోషంగా ఉంటే మనము దైవాన్ని మర్చిపోతాం కదా, అందుకనే మనకి అప్పుడప్పుడు కష్టాలు ఇస్తారేమో, ఆ అమ్మని కొలుచుకోవడానికి ఇలా నాకు కష్టం ఇస్తుందేమో అని చెప్పేసి అయితే నేను సంతోషంగా ఫీల్ అవుతానండి. కానీ కష్టం వచ్చింది ఇలాగా అలాగనేది ఏ రోజు బాధపడనండి. కష్టం వస్తేనే అమ్మ దగ్గరికి వెళ్తాం కాబట్టి నన్ను రప్పించుకోవడానికి అమ్మ నాకు కష్టాలు ఇస్తుందేమో అనుకుంటాను నేనైతే.
ఎందుకంటే నేనున్న బిజీ లైఫ్లో అయితే కొంచెం అమ్మని ఆరాధించడం తగ్గించానండి. ఇంతకుముందు ఎప్పుడు శ్లోకాలు చదువుతూనే ఉండేదాన్ని. కొంచెం ప్రోగ్రామ్స్ ఎక్కువైపోయి ఒక అరగంట చదివే శ్లోకాలు ఐదు నిమిషాల్లో చదివి మమ అనిపిస్తున్నానండి. అందుకే అమ్మకి నచ్చకే మళ్ళీ అమ్మ దగ్గరికే చేరుకోవాలి, అమ్మనే ఆరాధించాలి, అమ్మనే అడగాలి. కూతురు అడిగితేనే ముద్దుగా ఉంటుంది కదా అమ్మలకి. అందుకే అమ్మ నాకు ఈ సమస్యలు ఇస్తుందేమో అనిపిస్తుందండి నాకైతే. నిజమే కదా అండి, నాకైతే అలాగే అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంకో ఒకసారి అయితే నమ్మరండి అసలు, నాకు కలలోకి అమ్మ ఎలా వచ్చింది అంటే, విగ్రహ రూపంలో ఉన్న అమ్మ బయటికి నడుచుకుంటూ వచ్చి అయితే నేను ఏడుస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తుడిచి వెళ్ళిందండి. ఇంకా ఆ మరుక్షణం నుండి నిజంగా ఏ కష్టం వచ్చినా అమ్మ చూసుకుంటుందిలే అని ఒక నమ్మకం అండి. కష్ట సుఖాలు ఇవాళ వస్తాయి, రేపు వెళ్తాయి, కానీ అమ్మ ఎప్పుడూ మనతోనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో మనకి ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. అది నమ్మిన వారికే నమ్మినంత ఉంటుందండి. నా విషయంలో మాత్రం ఎప్పుడూ నాకు మొదటి నుంచి కూడా దుర్గమ్మ తల్లి నాకు అన్నీ చూసుకుంటుందండి. ఇంకా నాకు దుర్గమ్మ తల్లి అంటే ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం అండి. కానీ గుడికి వెళ్తేనే అమ్మవారి మీద భక్తి ఉన్నట్టు కాదండి. అమ్మ మన మనసులో ఉండాలి, ప్రతి క్షణం మన మనసులో ఆరాధిస్తూ ఉండాలి, చక్కగా ఇంట్లో పూజలు చేసుకోవాలి. అమ్మకి తెలుసు మనము ఏ కారణం చేత ఎంత బిజీగా ఉండి అమ్మ దగ్గరికి వెళ్ళలేకపోతున్నామో. అమ్మ దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా అమ్మ మీద ప్రేమ అయితే తగ్గదు కదండి. వెళ్ళలేనందుకే ఇంకా బాధపడుతూ ఉంటాం, అయ్యో ఈరోజు వెళ్ళలేదే, ఈరోజు వెళ్ళలేదని పదిసార్లు తలుచుకుంటాం కదండి. అప్పుడే అక్కడ మనము దైవనామస్మరణ చేస్తున్నాము, అమ్మని పదిసార్లు తలుచుకుంటున్నామంటే అమ్మకి సంతోషమే కదా. ఇంకా నేనైతే చక్కగా దుర్గా అష్టోత్తరము శ్లోకాలు అయితే చదువుతున్నానండి. ఉదయం పూట లలితా సహస్రనామము, ఖడ్గమాల, దుర్గాష్టకాలు ఇవన్నీ చదువుతున్నాను. సాయంత్రం ఏమో సౌందర్యలహరి పారాయణం అయితే చదువుతున్నానండి. ఇంకా మరి మీరు చెప్పాను కదండి, మీకు కూడా ఇలా చాలా సింపుల్గా పూజ చేసుకోవాలి అనుకుంటే ఓన్లీ చిన్న పటమున్నా చాలండి. కలశస్థాపన లేకుండా కూడా అమ్మని ఆరాధించుకోవచ్చు. లేదు ఒక జ్యోతి వెలిగించి ఆ జ్యోతిలోనే అమ్మ స్వరూపాన్ని చూస్తూ కూడా చక్కగా అమ్మని ఆరాధించవచ్చండి. ఇంకా నేనైతే శ్లోకాలు అవన్నీ చదువుతూ చేశాను కదండి. కానీ కొంచెం ఇంట్లో డిస్టర్బెన్స్ ఉండడం వల్ల నాకు వాయిస్, ఇంట్లో సౌండ్స్ అటు ఇటు కొంచెం ఇబ్బంది అనిపించిందండి. అందుకే మ్యూట్లో పెట్టేసి ఇలా వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇంకా అమ్మకైతే షోడశోపచార పూజ అయితే చేస్తున్నానండి. ఇంకా అమ్మని ఆహ్వానించి చక్కగా కాళ్ళు చేతులు కడుగుతూ అమ్మకి మనం ఎలా చేస్తాము, మనం ఎలా చేసుకుంటాము అలాగే కూర్చోబెట్టి పీట వేసి చక్కగా పసుపు కుంకుమ బొట్లు వేసి అమ్మకి కలశానికి అలాగే పూజలు అయితే చేశానండి. ఇంకా అమ్మకి ఇష్టమైన కట్టె పొంగల్ కూడా వండానండి. ఇక్కడ ఏంటంటే నేను ప్రాణప్రతిష్ఠ చేస్తున్నానండి. అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ శ్లోకం చదువుతూ అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాను. ఎలాగా అంటే అమ్మవారు శివుడితోటి ఇంట్లోకి వచ్చినట్టుగా సకుటుంబ సపరివార సమేతంగా విఘ్నేశ్వరుడు కుమారస్వామితోటి సకుటుంబంగా ఇంట్లోకి వచ్చేసినట్టుగా మనసులో భావిస్తూ అమ్మకి ప్రతిష్ఠ అయితే చేశానండి.
ఇంకా అమ్మ వచ్చి కూర్చుంది అన్నంత ఆనందంగా ఉందండి. ఈ పదకొండు రోజులు అమ్మ ఇంట్లోనే ఉంటుంది, మా పూజలు అందుకుంటుంది, మా శ్లోకాలు వింటుంది, మా మొరాలకిస్తుంది అని అయితే నేనైతే చక్కగా నమ్ముతున్నానండి గట్టిగా. ఇంకా అమ్మ శ్లోకాలు చదువుతూ అమ్మకి కుంకుమార్చన చేస్తూ అమ్మకి ఇష్టమైన శ్లోకాలు చదువుతూ కుంకుమార్చన చేశానండి. ఇంకా ఎప్పుడు కూడా నేనైతే అమ్మకి ఇది కావాలి అది కావాలి అని అయితే ఎప్పుడు అడగనండి గట్టిగా. ఎందుకంటే మనకి ఇచ్చిన అమ్మకి మనకి ఏం కావాలో అమ్మకే తెలుసండి. ఇంకా మనం ఇది కావాలి అది కావాలని అడిగితే అక్కడ భక్తి ఎక్కడ ఉంటుందండి? కోరికతోటే మనం వెళ్ళినట్టు, కోరికతోటే అమ్మని కోరుకున్నట్టు ఉంటుంది. అదే అమ్మ అంతా నువ్వే చూసుకుంటావు, నీదే దయ, నీ మీదే భారము, నీ మీద నమ్మకము ఉంది అంటే ఏ తల్లి మాత్రం ఒప్పుకోదండి. అయ్యో నా బిడ్డ నన్నే నమ్ముకుంది కదా అనేసి ఏ తల్లి ఒప్పుకోదండి. మనమైనా అంతే కదండి. మన పిల్లలు ఏదైనా చెప్తే మనము అయ్యో చెప్పారు కదా ఫలానా చేసి పెట్టాలి అని అనుకుంటాము. అలాంటిది అంతా నీ ఇష్టమే అమ్మ అంటే అమ్మ ఎంత పొంగిపోతుంది. ఎప్పటికైనా సరే నీ సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించు తల్లి అనే కోరుకుంటాను. ఆరోగ్యాన్ని ప్రసాదించమ్మా, నీ సేవ చేసుకోవాలంటే నేను ఆరోగ్యంగా ఉండాలి. ఎప్పుడు ఆరోగ్యాన్ని ప్రసాదించి నీకు దగ్గరగా ఉండేలాగా చూడమ్మా అని చెప్పేసి అయితే కోరుకుంటాను నేను. ప్రతిదీ నాకు అమ్మే ఇస్తుందండి. ఏ రోజు కూడా ఏది తక్కువ కాలేదు. ఒకవేళ ఇలా జరుగుతుంది అనే టైంలోనే అమ్మ అయితే ఏదో ఒక రూపంలో నాకైతే దారి చూపిస్తుందండి. ఎక్కువ ఇబ్బంది కూడా పెట్టదు నన్ను. నన్నే కాదండి, ఏ భక్తులైనా సరే అమ్మ ఇబ్బంది పెట్టదండి. తన బిడ్డల్ని ఎలా చూసుకోవాలో అమ్మకి తెలీదా? ఇంకా మనకి లాస్ట్లో తెలిసిందే కదండి, తప్పులుంటే క్షమించమని చక్కగా నైవేద్యం స్వీకరించమని చక్కగా అమ్మకైతే కట్టెపొంగలి నైవేద్యం అయితే పెట్టానండి. ఇంకా అమ్మ స్వీకరించు అని చెప్పేసి నా మంత్ర పుష్పంలో కానీ ఏదైనా నా మంత్రాలు పలకడంలో లోపం ఉంటే అని చెప్పేసి మంత్రపుష్పం చెప్పానండి. ఇంకా చివరిగా అమ్మకైతే తాంబూలం సమర్పించానండి. ఇంకా తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలు అయితే చేయగలం కానీ తొమ్మిది రోజులు కొంతమంది తొమ్మిది చీరలు కట్టి హడావుడి చేస్తారు. మనకి ఉన్నంతలో మనం చేసుకోవాలండి. నేనైతే ఇలాగ తొమ్మిది రకాల నైవేద్యాలు అయితే చేశాను అమ్మకి. అంటే రోజు ఒక నైవేద్యం అండి. ఇవాళ ఒక నైవేద్యం అయితే అయిపోయింది. ఇంకా రోజుకో నైవేద్యం చేద్దాము అనుకుంటున్నాను. అందుకే నవదుర్గల పటం కూడా చేయించానండి. ఇంకా అమ్మకి హారతి ఇచ్చేసి చక్కగా స్వీకరించమని చెప్పేసి కాసేపు అయితే నేను బయటకు వచ్చేసానండి. పూజా గది నుండి బయటకు వచ్చేసాను. ఇంకా మంత్రపుష్పం చెప్పుకుంటున్నాను. ఇంకా ఆ పటం చూస్తున్నంతసేపు ఆ అమ్మ నాకెళ్ళే చూస్తుంది అని నవ్వుతూ నాకెళ్ళే చూస్తుంది, నా మాటలు వింటుంది అన్నంత ఆనందంగా అయితే ఉందండి. Thank you for watching. Please subscribe.